రాజేందర్ నగర్ నియోజకవర్గంలో అత్తాపూర్ డివిజన్ లో భూపాల్ నగర్ కి రావడం జరిగింది ఇక్కడ మరి దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలలో నలభై ఐదు సంవత్సరాల నుంచి రెండు వేల కుటుంబాల వరకు కూడా ఇండ్లేసుకొని ఉన్నారు అనేక ప్రభుత్వాలు వచ్చినాయి మేము ఇస్తాం మా పట్టాలు ఇప్పిస్తామని చెప్పిండ్రు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు అందరు వచ్చిపోయినారు ఏ పార్టీలతో సంబంధం లేకుండా కానీ ఈ పని జరగలేదు ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ప్రభుత్వం ముందుకొచ్చి ఇంతకు డబుల్ పట్ట ల్యాండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి ఇవ్వాలి అటవీ శాఖకి ఇవ్వాలి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు పట్టాలు సరిగ్గా మంజూరు అయ్యేటటువంటి అవకాశం ఉంది ఆ పని వెంటనే చేపట్టాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను బీజేపీ వాళ్ళు వచ్చిపోయినారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోయినారు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిపోయినారు అందరు వచ్చిపోయినారు అందరు కూడా సమస్య పరిష్కారం కావాలంటారు కానీ సమస్య మాత్రం తీరుతుంది సో ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి తెలంగాణ జాగృతి పక్షాన మేము వచ్చినాం ఈ భూపాలనగర్ నగర్ వాసుల పక్షాన మేము నిలబడతాం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం ఈ నగరవాసులందరూ కూడా పట్టాలు సాధిస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ